గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్కు స్పీకర్ లీగల్ నోటీసు. అసత్య ఆరోపణలతో తన ప్రతిష్టకు భంగం కలిగించాలని ప్రసాద్ కుమార్ మండిపాటు. 10 కోట్ల పరిహారం చెల్లించాలని, వారంలో బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్. లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్కు స్పీకర్లు లీగల్ నోటీసులు పంపించారు. విధంగా అసత్య ఆరోపణలతో తన ప్రతిష్టకు భంగం కలిగించారని ప్రసాద్ కుమార్ మండిపాటు. విధంగా ప్రసాద్ కుమార్ ఫిర్యాదుతోటి విధంగా ఈ స్పీకర్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్కు ఈ విధంగా నోటీసులు పంపించారు. 10 కోట్ల పరిహారం చెల్లించాలని, వారంలో బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్. లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. ఆ 7 కేసులేవో తెలియజేయండి, లేదంటే చట్టపరమైన చర్యలు నాపై నిరాధార ఆరోపణలు. సిట్ ప్రతిష్టను విశ్వసనీయతను దెబ్బతీసి దర్యాప్తునకు ప్రభావితం చేసేందుకే ఆ వ్యాఖ్యలు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు సజ్జనార్ నోటీసులు. ఇక్కడ కేటీఆర్ విధంగా విచారణ నిమిత్తం విధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విధంగా తెలంగాణ భవన్లో విధంగా ప్రెస్ మీట్ నిర్వహించి విధంగా ఇక్కడ సిపి సజ్జనార్ గురించి మాట్లాడారు. విధంగా సిపి సజ్జనార్పై క్రిమినల్ కేసులు 7 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈ విధంగా అలాంటి వ్యక్తి విధంగా కేటీఆర్ మీద అసత్య ఆరోపణలు విచారణ చేపడుతున్నారు అన్నట్టుగా ఈ విధంగా సిపి సజ్జనార్ను ఉద్దేశించి మాట్లాడారు ఈ విధంగా ప్రెస్ మీట్. దానికి సంబంధించి సిపి సజ్జనార్ విధంగా ఈయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు నోటీసులు పంపించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా 7 కేసుల వివరాలు తెలియజేయాలి, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ విధంగా హెచ్చరించినట్టుగా చూడవచ్చు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు. మా హుందాతనానికి గౌరవం, ఈ పథకం మా కష్టానికి విలువనిస్తుంది, మా గ్రామాలను పటిష్టపరుస్తుంది, మెరుగైన భవిష్యత్తుకు మా భరోసానిస్తుంది. 125 రోజులు గ్రామీణ ఉపాధి హామీ, వికసిత భారత్ రోజ్గార్ మరియు ఆజీవిక మిషన్ గ్రామీణ కొరకు హామీ, విబి జీరామ్జీ వికసిత భారత్ జీరామ్జీ చట్టం 2025. విధంగా 125 రోజులు ఉపాధి హామీ పథకం కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రకటన ఇచ్చినట్టుగా చూడొచ్చు. కోట్ల బాండ్లు ఎలా వచ్చాయి? ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరించారా? కేటీఆర్ను ప్రశ్నించిన సిట్ అధికారులు. ట్యాపింగ్ జాబితా బీఆర్ఎస్కు వచ్చిన ఎలక్టోరల్ బాండ్లను ముందు పెట్టి ప్రశ్నలు. కోట్ల బాండ్లు ఎలా వచ్చాయి? ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరించారా? కేటీఆర్ను ప్రశ్నించిన సిట్ అధికారులు. విధంగా హరీష్ రావు విచారణ పూర్తయిన తర్వాత ఈ విధంగా నిన్న కేటీఆర్ను విచారించినట్టుగా చూడొచ్చు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. ఈ విధంగా ఇక్కడ కోట్ల రూపాయల విలువైన బాండ్లు ఎలా వచ్చాయి, ఈ విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరించి వసూలు చేశారా అని ఈ విధంగా ఏదైతే బాండ్ల విషయంలో ఆధారాలు ముంగడబెట్టి ప్రశ్నించారు కేటీఆర్ అని ఇక్కడ వార్త చూడొచ్చు మనం.
ట్యాపింగ్ జాబితా, బీఆర్ఎస్కు వచ్చిన ఎలక్టరల్ బాండ్లను ముందు పెట్టి ప్రశ్నలు. సంధ్యా కన్వెన్షన్ యజమాని శ్రీధర్రావు సహా పలువురి వాంగ్మూలాల ప్రస్తావన. వార్ రూమ్స్ పేరిట అక్రమ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు? అది నేరం అవుతుందని తెలియదా? మీ సన్నిహితుల ఫోన్లు ట్యాపింగ్ అయ్యాయనే విషయం మీకు తెలుసా? ఫోన్ నెంబర్లు పంపిన పెద్ద ఆయన కేసీఆరేనా? 7 గంటల పాటు విచారణ, అవసరమైతే మరోసారి రావాలన్న సిట్. నా వ్యక్తిత్వ హననానికి కుట్ర, సంబంధం లేని అంశాల్లోకి లాగుతున్నారు. హీరోయిన్లతో సంబంధాలని దుష్ప్రచారం. కేటీఆర్ ఆగ్రహం. తన ప్రశ్నలకు సిట్ అధికారులు నీళ్లు నమిలారని వెల్లడి. ప్రధానంగా ఇక్కడ తమ కుటుంబ సభ్యులను కూడా అతని దగ్గర కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయిన విషయం మీకు తెలుసా అని ఈ విధంగా సిట్ అధికారులు కేటీఆర్ని ప్రశ్నించారు. ఈ విధంగా ఇక్కడ పలు విషయాల్లో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఈ విధంగా కేసీఆరే కీలక సూత్రధార అని కేసీఆరే ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్కి సూత్రధార, ఇవన్నీ ఆయన ఆదేశాల మేరకే చేశారా అని ఈ విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి ఈ విధంగా వివిధ అంశాల విషయంలో ఆయనని ప్రస్తావించినట్టు చూడవచ్చు. ఈ విధంగా మరోసారి అవసరమైతే మరొకసారి ఈ విచారణకు హాజరు కావాలని ఆయనకు సూచించారు. అదేవిధంగా ఇక్కడ కేటీఆర్ కూడా నా వ్యక్తిత్వ హననానికి ఈ కుట్ర జరిగింది, ఈ విధంగా సంబంధం లేని అంశాల్లోకి లాగుతున్నారని ఈ విధంగా ఆయన హీరోయిన్ల విషయంలో కూడా ఆయన సిట్ అధికారులను ప్రశ్నించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కేటీఆర్ ఆగ్రహం, తన ప్రశ్నలకు సిట్ అధికారులు నీళ్లు నమిలారని ఆయన మాటలు తెలియజేసినట్టుగా చూడొచ్చు. విచారణ పూర్తయిన తర్వాత జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ విచారణకు హాజరైన కేటీఆర్ బీఆర్ఎస్కు కోట్లాది రూపాయల ఎలక్టరల్ బాండ్లు ఎలా వచ్చాయి? పారిశ్రామికవేత్తలు, వ్యాపారుల ఫోన్లను ట్యాప్ చేసి వారి కాల్ రికార్డుల ఆధారంగా బెదిరించి పార్టీకి బాండ్లు వచ్చేలా చేశారా? ఎన్నికల సమయంలో వార్ రూమ్స్ పేరిట అక్రమ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు? ప్రైవేట్ వ్యక్తి అయిన ఛానల్ ఎండి శ్రవణ్ రావు ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ ఎలా చేస్తారు? అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్కు విధంగా ఇక్కడ కోట్ల విలువైన ఎలక్టరల్ బాండ్లు ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరించి వసూలు చేశారా అన్న ఈ విధంగా పార్టీకి వచ్చిన కోట్ల రూపాయల విలువైన బాండ్లను ఉద్దేశించి మాట్లాడుతూ ఎలక్టరల్ బాండ్ల విషయంలో ప్రశ్నించినట్టుగా చూడొచ్చు ఈ సిట్ అధికారులు. ఈ విధంగా వార్ రూమ్స్ పేరిట ఎన్నికల సమయంలో వార్ రూమ్స్ పేరిట ఆయన అక్రమ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారని, వార్ రూమ్స్ పేరిట అక్రమ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు ఎలక్షన్ల టైంలో అని ఈ విధంగా పలు ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే సిట్ అధికారులు ప్రశ్నించారు. ఈ విధంగా దాంట్లో మరొకసారి హాజరు కావాలని కూడా ఈ విధంగా ఆయనకు సూచించారు. మంది కొంపలు ముంచి వ్యక్తిత్వ హననం గురించి మాట్లాడతారా కేంద్ర మంత్రి బండి సంజయ్? ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసి వ్యక్తిత్వ హననం గురించి మాట్లాడతారా అని ఈ విధంగా బండి సంజయ్ మాట్లాడుతున్నారు. కేటీఆర్కు వ్యతిరేకంగా విమర్శించినట్టుగానే మాట్లాడుతున్నారు బండి సంజయ్. సోలార్ స్కామ్ల కాంగ్రెస్ సౌర విద్యుత్ టెండర్లలో భారీ స్కామ్. తమ వారి కోసం 3 ప్లాంట్లను కలిపి 107 మెగావాట్లతో ఒకే టెండర్. ఒక మెగావాట్ ఉత్పత్తికి 3.50 కోట్లు, వీళ్ళు ఇచ్చింది 5.04 కోట్లు. మరో 67 మెగావాట్ల ప్లాంట్లోనూ స్కామ్. సీఎం బావమర్ది సృజన్ రెడ్డితో ఒప్పందం కుదరకపోతే సీఎం బావమర్ది సృజన్ రెడ్డితో ఒప్పందం కుదరక టెండర్ ప్రక్రియ 7 సార్లు వాయిదా. సృజన్ రెడ్డి గనిగా సింగరేణి చట్టాల్ని అతిక్రమిస్తున్న పోలీసుల్ని వదలం హరీష్ రావు. సోలార్ స్కామ్లో కాంగ్రెస్ ఈ సౌర విద్యుత్ విషయంలో కాంగ్రెస్ స్కామ్కు పాల్పడుతుంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి బావమర్తి విషయంలో సృజన్ రెడ్డికి సంబంధించి ఈ కాంట్రాక్టు ఒప్పందాలు 7 సార్లు విఫలమైనాయి. దాని కారణంగా వాయిదా వస్తూ వచ్చిన ఈ విధంగా కుదరకపోవడంతో ఈ విధంగా ఇక్కడ ఈ 7 సార్లు వాయిదా వేసిర్రు. ఈ ఒప్పందం కుదరకపోవడం వల్ల సృజన్ రెడ్డి గనిగా సింగరేణి ఈ విధంగా సింగరేణి అనేది ఇక్కడ సృజన్ రెడ్డికి అప్పచెప్పాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఆ విషయంలోనే వాయిదాలు పడుతూ వస్తున్నాయి. ఈ విధంగా దాన్ని ఉద్దేశించే హరీష్ రావు విమర్శించడం ద్వారా ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఈ అనవసరంగా ఈ విచారణ చేపడుతున్నారని ఆరోపిస్తున్నారు హరీష్ రావు. కొత్త రుణాల సొమ్ము పాత అప్పులకే సరి. మార్కెట్ రుణాల చెల్లింపు కోసమే 58% సొమ్ము వ్యయం. రాష్ట్ర అవసరాలకు మిగిలేది 42%. జీఎస్డిపిలో 27% దాటిన అప్పులు. 2025-64 మధ్య కట్టాల్సిన అప్పుల అసలు 3,63,883 కోట్లు. వివిధ కార్పొరేషన్లకు 2.41 లక్షల కోట్ల గ్యారంటీ అప్పులు అదనం. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులపై ఆర్బీఐ నివేదికలో వెల్లడి. కొత్త రుణాల సొమ్ము పాత అప్పులకే సరే. ఈ విధంగా కొత్త రుణాలు ఏదైతే ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయో ఈ విధంగా ఆర్బీఐ నుంచి అవన్నీ పాత అప్పులకు సరిపెట్టడమే, ఇంట్రెస్ట్లో వడ్డీలతో సహా కట్టాల్సే వస్తుంది. కానీ ఈ విధంగా అభివృద్ధి పనులకు కేటాయించాల్సిన పరిస్థితి రావడం లేదన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు సర్వేలో. ఏళ్ల క్రితం చేసిన పాత అప్పుల అసలు వడ్డీ చెల్లించడానికే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అప్పులు చేయాల్సి వస్తుంది. కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం చేతికి అందుతున్నది చాలా తక్కువగా ఉంటుంది. గత 3 ఏళ్ల సగటును తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బహిరంగ మార్కెట్ రుణాల్లో 58% సొమ్ము పాత అప్పుల కిస్తీలు వడ్డీల చెల్లింపుకే వెళ్ళిపోయింది. రాష్ట్రానికి 42% ఆ సొమ్ము అందింది. శుక్రవారం రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులు 2025-26 సంవత్సరపు బడ్జెట్లపై ఓ అధ్యయనం పేరిట రిజర్వ్ బ్యాంకు విడుదల చేసిన నివేదిక ఈ అంశాలను వెల్లడించింది. ఆ నివేదిక ప్రకారం తెలంగాణ ప్రభుత్వం 2023-24 ఆర్థిక సంవత్సరంలో తెచ్చిన అప్పుల్లో 70%, 2024-25లో తెచ్చిన అప్పుల్లో 56%, 2025-26లో తెచ్చిన అప్పుల్లో 49% సొమ్మును పాత అప్పులు వడ్డీలు తిరిగి చెల్లించడానికే వినియోగించింది. రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్పొరేషన్ల పేరిట గ్యారంటీ అప్పులు చేసింది. 2025 మార్చి నాటికి సవరించిన అంచనాల కొత్త రుణాలు పాత అప్పుల చెల్లింపులు, ఏడాది కొత్త రుణం పాత రుణాల చెల్లింపులు, ఈ విధంగా 50% పైన కూడా మొత్తానికి మొత్తం ఇక్కడ 70% వరకు ఈ విధంగా మొత్తం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి అటు రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన అప్పులు, ఈ పాత అప్పులు అసలు వడ్డీ కలిపి కట్టడానికి సరిపోతుంది. ఈ విధంగా తర్వాత ఇంకా మిగతా పనులకు కేటాయించాల్సినవి తక్కువ మొత్తంలోనే మిగులుతుంది, అప్పులు కట్టినాక మిగిలేదని ఇక్కడ చూస్తుంది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇక్కడ గత ఏళ్ల కాలం నుంచి విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పులకు విధంగా ప్రస్తుతం తీసుకొస్తున్న అప్పులు సరిపోవడం లేదు, ఇంకా రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఏమాత్రం కేటాయించడానికి వీలు లేకుండా ఉంది అని ఇక్కడ నివేదికలో వెల్లడైనట్టుగా చూడొచ్చు. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులపై ఆర్బీఐ నివేదికలో వెల్లడి. ఆర్బీఐ ఒక సర్వే చేపట్టింది, దాంట్లో ఈ వివరాలు వెల్లడైనట్టుగా చూడొచ్చు. సింగరేణిపై కేంద్రం గురి, తమ తరపున ఉండే డైరెక్టర్ల సంఖ్యను పెంచుకునేందుకు సన్నాహాలు, తద్వారా సంస్థపై నిర్ణయాధికారం. సింగరేణి ఆర్థిక పరిస్థితి దెబ్బతినడం, గనుల టెండర్ల వివాదాలతోనే ఫోకస్. నేడు రేపు కోల్బెల్ట్ ప్రాంతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటన. నైని టెండర్ల వ్యవహారంపై సింగరేణిలో కేంద్ర కమిటీ ఆరా. సింగరేణిలో డైరెక్టర్ల సంఖ్యను పెంచుకొని సంస్థపై పట్టు సాధించడానికి కేంద్రం ప్రయత్నాలు చేస్తుందా? నైని కోల్ బ్లాక్ టెండర్లు వంటి వివాదాలు సంస్థ ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుండడం నేపథ్యంలో ఈ దిశగా చర్యలు చేపడుతుందా? ప్రస్తుత పరిణామాలు ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే ఇస్తున్నాయి. సింగరేణిలో తెలంగాణ ప్రభుత్వానికి 51.1%, కేంద్ర ప్రభుత్వానికి 48.9% వాటాలు ఉన్నాయి. సంస్థలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా పాలక మండలి పాత్రే కీలకం. సింగరేణిలో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఎక్కువగా ఉండడంతో పాలక మండలిలో రాష్ట్రానికి చెందిన డైరెక్టర్ల సంఖ్య ఎక్కువ. దీంతో దాదాపుగా నిర్ణయాధికారం మొత్తం రాష్ట్రం చేతిలోనే. విధంగా వాటా తెలంగాణ ప్రభుత్వానికి 51.1%, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి 48.9% విధంగా ఇక వస్తుంది. ఇంతకుముందు చూసుకుంటే ఇక్కడ సభ్యులు అనేది ఎక్కువగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన వాళ్ళే ఎక్కువగా ఉండడంతో మెజారిటీ ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాందే ఈ నిర్ణయాలు ఉండేది. ఇప్పుడు అందుకు భిన్నంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ వాటాను పెంచుకోవడానికి గాను డైరెక్టర్ల సంఖ్యను పెంచుకొని సంస్థపై పట్టు సాధించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని ఇక్కడ చెప్పొచ్చు. ఈ విధంగా నైని కోల్ బ్లాక్ విషయంలో ఈ విధంగా ఇక్కడ వివాదాలు వస్తున్నాయి. ఈ విధంగా ఆ వివాదాల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసి దాని మీద చర్యలు తీసుకోవడానికి గాను ఈ విధంగా ఒక కమిటీ ద్వారా పూర్తి స్థాయిలో దానిపై విచారణ చేపడుతుంది అన్నట్టుగా చూడొచ్చు. నైని కోల్ బ్లాక్ విషయంలో ఆ పరిస్థితుల్లోనే ఈ విధంగా ఆ ప్రక్రియలో భాగంగానే ఈ విధంగా డైరెక్టర్లను కూడా పెంచుకొని ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక పట్టు సాధించాలి, వాళ్ళ కాంట్రాక్ట్లను కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి అన్నట్టుగా ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా చూడొచ్చు.
ఆరోగ్యం మరింత చేరువ, సర్కారు వారి సమగ్ర ఆరోగ్య సంరక్షణ. రాష్ట్ర వ్యాప్తంగా 109 ట్రామా కేర్ కేంద్రాల ఏర్పాటు, ప్రతి 25 కిలోమీటర్లకు ఒక డయాలసిస్ కేంద్రం. ఈఎన్టీ, I care, mental హెల్త్పై ప్రత్యేక దృష్టి, ప్రజల హెల్త్ ప్రొఫైల్ను డిజిటైజ్ చేసే కార్యక్రమం. వృద్ధుల కోసం ప్రత్యేకంగా జెరియాట్రిక్ సేవలు, హైదరాబాద్ వాసులకు క్యూర్ హెల్త్ పాలసీ 11 అంశాలను పరిగణలోకి తీసుకున్న వైద్య శాఖ బడ్జెట్ సమావేశాల్లో కొత్త ఆరోగ్య విధానం. సర్కారు వారి సమగ్ర ఆరోగ్య సంరక్షణ, ఆరోగ్యం మరింత చేరువ. రాష్ట్ర ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా సమగ్ర ఆరోగ్య సంరక్షణ విధానాన్ని తీసుకొచ్చేందుకు సర్కారు సిద్ధమవుతుంది. స్పెషాలిటీ వైద్య సేవల కోసం పట్టణాలకు పరుగు తీయాల్సిన అవసరం లేకుండా ప్రజలకు చేరువలోనే ఆ సేవలు అందేలా ఒక విధానాన్ని రూపొందిస్తుంది. అందులో భాగంగా అత్యవసర వైద్య సేవలైన ట్రామా కేర్ నుంచి డయాలసిస్ వరకు ఎక్కడికక్కడ అందేలా ఏర్పాట్లు చేస్తుంది. ఇలా మొత్తం 11 అంశాలను గుర్తించి ఒక్కోదానికి ఒక్కో పాలసీని రూపొందించి వాటన్నింటినీ కలిసి న్యూ హెల్త్ కేర్ పాలసీగా ప్రకటించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఆ 11 అంశాలలో డయాలసిస్, మానసిక ఆరోగ్యం, ట్రామా కేర్, చెవి ముక్కు గొంతు, ophthalmology, de addiction, cure health policy విధంగా ఇక్కడ పట్టణాలకు హెల్త్ ఆరోగ్య సమస్యలు వస్తే ఇక్కడ చికిత్స పొందడానికి గాను హైదరాబాద్ పట్టణ ప్రాంతాలకు రావాల్సి వస్తుంది. అలా కాకుండా గ్రామాలలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడానికి ఇక్కడ కార్యాచరణ ఇక్కడ తీసుకుంటున్న విధంగా ప్రభుత్వం తరపున చర్యలు చేపడుతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అన్ని రకాల పరీక్షలు చేయించుకోవడానికి ప్రజలకు అందుబాటులో విధంగా గ్రామాల్లో దానికి సంబంధించిన ట్రామా కేర్ సెంటర్లను నిర్వహిస్తున్నట్టుగా చూడవచ్చు. దానిపై ఇక్కడ రాష్ట్ర ఆర్థిక ఈ విధంగా ఆరోగ్య శాఖ దానికి సంబంధించి రాష్ట్ర ఆరోగ్య శాఖ ఈ విధంగా దానికి పట్టణాల్లో ట్రామా కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా వివిధ ఆరోగ్య పరీక్షలు అవన్నీ అందుబాటులో ఉండే విధంగా గ్రామాల్లో ఈ హాస్పిటళ్లను కొత్త మార్పులు చేర్పులు చేస్తున్నట్టుగా చూడొచ్చు. పొగ తాగేస్తున్నారు, పెగ్గు లేపేస్తున్నారు. మద్యం పొగాకు ఉత్పత్తుల వినియోగంలో తెలంగాణ గ్రామీణం దేశంలోనే టాప్. నెలకు సగటున 396 ఖర్చు, జాతీయ సగటు 158. HCES 2023-24 survey. మద్యం పొగాకు ఉత్పత్తుల వినియోగంలో తెలంగాణ గ్రామీణం దేశంలోనే టాప్. నెలకు సగటున 396 ఖర్చు, జాతీయ సగటు 158. HCES 2023-24 సర్వేలో విధంగా తెలంగాణ దేశంలో చూసుకుంటే తెలంగాణ గ్రామీణ ప్రాంతాల వల్ల ఈ విధంగా మద్యం పొగాకుకు ఎక్కువగా ఖర్చు చేస్తున్నారని ఒక సర్వేలో వెల్లడైనట్టుగా చూడొచ్చు. HCES 2023-24 సర్వేలో వివరాలు వెల్లడైనట్టుగా చూడవచ్చు. స్టెరాయిడ్స్తో కంటికి చేటు, విచ్చలవిడి వినియోగంతో గ్లకోమా బారిన పడే ముప్పు, ఆప్టిక్ నర్వుకు శాశ్వత నష్టం, నిర్లక్ష్యంతో అంధకారం. బీపీ, షుగర్, థైరాయిడ్ ఉన్నవారు స్టెరాయిడ్స్ వాడేవారు ఏడాదికి ఒకసారి పరీక్షలు చేయించుకోవాలి. 40 ఏళ్ళు దాటిన వారు 2 ఏళ్లకు ఒకసారి కంటి పరీక్షలు, నేత్ర వైద్య నిపుణుల సూచన. స్టెరాయిడ్స్తో కంటికి చేటు, విచ్చలవిడి వినియోగంతో గ్లకోమా బారిన పడే ముప్పు. చర్మ వ్యాధులు, అలర్జీలు, శ్వాసకోశ సమస్యలకు వైద్యులు సిఫారసు చేసే స్టెరాయిడ్ ఔషధాలను వారు సిఫారసు చేసిన దానికన్నా ఎక్కువ కాలం వాడేస్తుంటారు కొందరు. అప్పటికి తగ్గినా మళ్ళీ ఆ సమస్య రాగానే వైద్యుడి వద్దకు వెళ్లకుండా మందుల దుకాణానికి వెళ్ళి తెచ్చుకొని వేసేసుకుంటారు. మరికొందరు అలా స్టెరాయిడ్స్ను విచ్చలవిడిగా వినియోగించడం కంటికి చేటు. విధంగా స్టెరాయిడ్స్ మెడిసిన్స్ విధంగా డాక్టర్స్ కొన్ని ఏదైనా అనారోగ్య సమస్యలకు గురైనప్పుడు వెళ్ళినప్పుడు డాక్టర్ రాసిన మందులు తెచ్చుకుంటారు. పెద్ద మొత్తంలో తెచ్చుకొని విధంగా ఇక్కడ ఆ సమస్య ఆరోగ్య పరిస్థితులను అనారోగ్య కారణాల వల్ల పరిస్థితులకు గురైనప్పుడు వాడుతున్న సందర్భంగా ఇక మిగతా సందర్భాల్లో కూడా మళ్ళీ ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా అక్కడ మెడికల్ షాప్కి వెళ్ళి అవే టాబ్లెట్స్ తెచ్చుకొని వాడేస్తుంటారు. ఈ విధంగా అతిగా తీసుకోవడం వల్ల అనారోగ్య కారణాలకు వివిధ అనారోగ్య కారణాలకు బారిన పడే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇక్కడ ఈ విధంగా కంటి సమస్యలకు స్టెరాయిడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కంటి సమస్యకు గురయ్యే అవకాశం ఉందని చూడొచ్చు. ఇక్కడ మీ ఇంటికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా? ల్యాప్టాప్, కంప్యూటర్లు ఉన్నాయా? మీరు ఎక్కువగా తినే ధాన్యాలు ఏవి? జనగణన 2027 ఇంటింటి సర్వేలో అడిగే ప్రశ్నలు ఇవి. మొత్తం 33 ప్రశ్నలు. ఏప్రిల్ 1 నుంచి ప్రక్రియ ప్రారంభం. 2027 ఫిబ్రవరిలో జనగణన షురు. జనగణన జనాభా లెక్కల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఇది ఫిబ్రవరిలో 2027 ఫిబ్రవరిలో ప్రారంభమవుతుందట. ఇంకా సంవత్సరం పైనే ఉంది. ఏప్రిల్ 1 నుంచి ప్రక్రియ ప్రారంభం. 2027 ఫిబ్రవరిలో జనగణన షురు. విధంగా దానికంటే ముందు విధంగా ఏప్రిల్ 1 నుంచి ఈ ల్యాప్టాప్, కంప్యూటర్లు ఉన్నాయా అని విధంగా జనగణన భాగంలో ఇంటింటి సర్వేలో భాగంగా ఈ విధంగా ల్యాప్టాప్, కంప్యూటర్లు ఇవి అడిగే అవకాశం ఉందని, మీరు ఎక్కువగా తినే ధాన్యాలు ఏవి అనే విధంగా అడుగుతారని జనగణనలో భాగంగా ఇవి వివరాలు అడుగుతారని ఇక్కడ వార్త చూడొచ్చు మనం. డిఎంకే టైం అయిపోయింది, ఇక తమిళనాడు ఎన్డీఏతోనే, ఎల్డీఎఫ్ యూడీఎఫ్తో కేరళ విలవిల, కాంగ్రెస్కు అభివృద్ధి ఎజెండా లేదు మోడీ. 2 దక్షిణ రాష్ట్రాల్లో ప్రధాని ప్రచారం, చర్లపల్లి అమృత్ భారత్కు శ్రీకారం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విధంగా తమిళనాడులో ప్రచారం ఆయన బహిరంగ సభలో మాట్లాడారు. ఈ విధంగా కేరళలో కూడా మాట్లాడారు. అదేవిధంగా ఇక తమిళనాడులో ఎన్డీఏతోనే డిఎంకే టైం అయిపోయింది, ఇక ఎన్డీఏతోనే ఇక్కడ రాష్ట్రం నడవబోతుంది, వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వమే అని ఇక్కడ తమిళనాడులో చెప్పుకొచ్చారు. అదేవిధంగా కేరళలో కూడా ఎల్డీఎఫ్ యూడీఎఫ్తో కేరళ విలవిల. విధంగా ప్రస్తుతం కొనసాగుతున్న సిపిఎంకి సంబంధించి పార్టీ, విధంగా ఆ పార్టీకి ఇక్కడ నెక్స్ట్ కేరళలో కూడా ఇక్కడ బీజేపీ రాబోతుందని అటు తమిళనాడు, కేరళలో కూడా ఆయన మాట్లాడినట్టుగా చూడొచ్చు ప్రధాని మోడీ. రెండు దక్షిణ రాష్ట్రాల్లో ప్రధాని ప్రచారం. చెర్లపల్లి అమృత్ భారత్కు శ్రీకారం. చెర్లపల్లి నుంచి అమృత్ భారత్కు మళ్ళా అమృత్కు మధ్య భారత్కు మధ్య ఇక్కడ రైలు ప్రారంభం చేసినట్టుగా చూడొచ్చు ప్రధాని మోడీ. నేటి నుంచి షోరూమ్ వద్దే వాహన రిజిస్ట్రేషన్, ద్విచక్ర వాహనాలు, కార్లకు మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా నూతన విధానం. రవాణా శాఖ కార్యాలయంలోనే వాణిజ్య వాహనాల రిజిస్ట్రేషన్. విధంగా ద్విచక్ర వాహనాలు, కార్లు మాత్రం ఏ షోరూంలో అయితే వెహికల్స్ కొంటామో అక్కడే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. విధంగా ఇక్కడ వాణిజ్య అంటే ఏదైతే గూడ్స్ సరఫరా చేస్తారో అవి మాత్రమే ఆర్టీఏ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ యథావిధిగా ఉన్నట్టుగా చూడొచ్చు. ఫిబ్రవరి 11న మున్సిపల్స్, ఈ నెల 27న షెడ్యూల్ విడుదల. రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు. 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు, 2996 వార్డులు, 52,43,243,023 మంది ఓటర్లు. పురుషుల కంటే మహిళలే ఎక్కువ. విధంగా ఈ ఫిబ్రవరి 11న మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఈ నెల 27న షెడ్యూల్ విడుదల చేయబోతుంది ఎలక్షన్ కమిషన్. ఈ విధంగా ఈ మొత్తం రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు వస్తున్నాయి. ఈ విధంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు. 116 మున్సిపాలిటీల్లో 7 కార్పొరేషన్లకు ఎన్నికలు, 2996 వార్డులు, మొత్తం ఓటర్లు 52,43,023 మంది ఓటర్లు ఉన్నారు. పురుషుల కంటే మహిళలే ఎక్కువ ఓటర్లు ఉన్నారని ఇక్కడ చూడొచ్చు మనం. ఇరాన్ వైపు అమెరికా సేనలు, పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నామన్న ట్రంప్. యుద్ధ విమాన వాహక నౌకలు సహా భారీ స్థాయిలో బలగాలను పంపినట్టు వెల్లడి. ఇరాన్ అమెరికా పరస్పర హెచ్చరికలతో ఉద్రిక్తత. WHO నుంచి తప్పుకున్న అమెరికా, ట్రంప్ నిర్ణయంపై అమెరికా నిపుణుల మండిపాటు. ఈ విధంగా ఇరాన్ వైపు అమెరికా సేనలు ఈ విధంగా యుద్ధానికి మరో సిద్ధంగా ఉన్నామని సంకేతాలు చూపిస్తారు. ఈ విధంగా అన్ని గమనిస్తున్నామని, పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నామన్న ట్రంప్. ఈ విధంగా ఇరాన్ కూడా అక్కడ సిద్ధమవుతుంది ఇక్కడ అమెరికాపై దాడి చేయడానికి. ఇటు అమెరికా అటు ఇరాన్ ఈ విధంగా ఒకరికొకరు యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని సంకేతాలు ఇచ్చుకుంటున్నారు. ఈ విధంగా WHO నుంచి అమెరికా తప్పుకుంది. ఈ విధంగా దానివల్ల ట్రంప్ నిర్ణయంపై అమెరికా నిపుణుల మండిపాటు అని ఇక్కడ చూడొచ్చు. ఇరాన్పై అమెరికా దాడికి రంగం సిద్ధమవుతుందా? సైనిక చర్య ఇప్పట్లో ఉండబోదన్న ట్రంప్ తన నిర్ణయాన్ని మార్చుకున్నారా? ఏ క్షణమైనా ఇరాన్పై భారీ స్థాయిలో విరుచుకుపడే అవకాశం ఉందా? ట్రంప్ ప్రకటనలు, పశ్చిమాసియా, గల్ఫ్ ప్రాంతాల్లో అమెరికా సైన్యం కదలికలు ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే ఇస్తున్నాయి. ఇరాన్లో చెలరేగిన ఆందోళనలను ఖమేనీ ప్రభుత్వం పాశవికంగా అణిచివేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ట్రంప్ ఆందోళనకారులకు సహాయం వస్తుందని, దాడికి సిద్ధమని వారం క్రితమే విధంగా ఆందోళనలు విధంగా ఇరాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడ ప్రజలు నిరసనలు వ్యక్తం చేశారు. అక్కడ నిరసనల్లో భాగంగా 2000 మందికి పైగా మరణించారు. ఈ విధంగా ఈ సందర్భంగా ట్రంప్ అంతకుముందే మరణాలు పూర్తి స్థాయిలో 2000కు చేరకముందే ఇంకా ప్రారంభంలోనే ఆయన సంకేతాలు ఇచ్చారు. ఇంకా అక్కడి ప్రజలకు నేను న్యాయం చేస్తానని అయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ విధంగా ఇప్పటికీ ఇంకా ఇరాన్ వైపు ఈ విధంగా యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, దాడికి ప్రయత్నిస్తున్నాం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇంకా ఏం జరుగుతుందో చూడాలి ఇరాన్ మధ్య అమెరికాకు. మన ఇసుక మన వాహనంతో అక్రమాలకు చెక్. ఆన్లైన్లో యాప్ ద్వారా ఇసుక బుకింగ్, 1-2 రోజుల్లో ఇంటి వద్దకే సరఫరా. తొలుత కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో అమలు. మన ఇసుక మన వాహనంతో అక్రమాలకు చెక్. ఆన్లైన్లో యాప్ ద్వారా ఇసుక బుకింగ్, 1-2 రోజుల్లో ఇంటి వద్దకే సరఫరా. తొలుత కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో అమలు. ఈ విధంగా ఈ అక్రమాలకు చెక్కు అడ్డుకట్ట కట్టడానికి గాను ఈ విధంగా అక్రమాలను అరికట్టడానికి గాను ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. ఈ విధంగా ఆన్లైన్లో యాప్ ద్వారా ఇసుక బుకింగ్ చేసుకుంటే ఇంటికే వచ్చి తీసుకెళ్తారు, అంటే మన వాహనంలోనే ఇంకా తీసుకోవచ్చు అని మన ఇసుక మన వాహనంతో అక్రమాలకు చెక్ అని ఇక్కడ చూడొచ్చు. 1-2 రోజుల్లో ఇంటి వద్దకు వస్తుంది ఇసుక. ఈ విధంగా మొదటగా కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, భద్రాద్రి జిల్లాలో అమలు చేస్తారని చూడొచ్చు. ఇసుక గురించి ఏదైతే అక్రమాలకు పాల్పడతారో అక్రమాలకు ఎలాంటి అవకాశం లేకుండా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు ఈ విషయంలో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.